చిన్న టాపిక్తో మంచి ఇన్ఫర్మేషన్ ఇవాళ తెలుసుకుందామండి. As a nutritionist and wellness కోచ్గా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను మీతో షేర్ చేసుకుంటాను. బాడీలో నుంచి యాక్చువల్గా చాలా వరకు మన బాడీలో అలాగే నిలిచిపోతాయి అన్నీ. మనకి వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ కాదు, మనం తీసుకున్న ప్రతిదీ మనకి వాటర్లో కరిగిపోతుందా అని కాదు. యాక్చువల్గా మన బాడీలో ఉన్న అలాగే నిలిచిపోయిన పదార్థాలని మనం ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి, ఒకవేళ క్లీన్ చేసుకోకపోతే మనకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయి, దానివల్ల మనకి ఏంటి ప్రాబ్లం ఫ్యూచర్లో. సో ఇప్పుడు ముందుగా తెలుసుకుందాం. నార్మల్గా మనకు తెలిసిందే, మన పెద్దలు ముందు నుంచి మనకు చెప్తూ ఉన్న విషయం, మనకు తెలిసిన విషయం. ఆ రోజుల్లో వాళ్ళు ఎప్పుడు పండగలను లేదు ఏదో ఒక రీజన్ అనో వాళ్ళు ఎప్పుడు ఫాస్టింగ్స్ ఉండేవాళ్ళు. కానీ మనం ఆ విధంగా ఉండట్లేదు. ఎందుకు అంటే మనకి మంచి మంచి ఫుడ్స్ దొరుకుతున్నాయి, మనం అందుకోసమే ఫాస్టింగ్ ఉండడానికి ఇష్టపడట్లేదు. మనం వాళ్ళైతే ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్కి ఒకసారి తిన్న తినే వాళ్ళు, మనమైతే హాఫ్ అన్ అవర్ వన్ అవర్కి ఒకసారి తినగలుగుతున్నాము. ఎందుకు అంటే మనము అర్నింగ్స్ అలా చేస్తున్నాం కాబట్టి మనకి ఫుడ్ కూడా మంచిగా దొరుకుతూ ఉంది. సో ఇంకొక విషయం ఏంటి అంటే కనుక చాలామందికి తెలియంది ఎలా మనం మన బాడీలో ఏ ఎటువంటి పాసిబిలిటీస్ ఉంటాయి అసలు డీటాక్స్ చేసుకోవడానికి. నార్మల్గా ఇప్పుడు మన ఇన్స్టాగ్రామ్ చూసి, ఫేస్బుక్ చూసో, లేదు ఇంకొకరు చెప్పేది వినో, ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పేది వినో, నేను చెప్పేది వినో, మీరు ఏదేదో చేసేస్తుంటారు ప్రతి ఒక్కరు. అసలు నిజంగా జ్యూస్లు అంత మంచివా? ఎప్పుడు మనం అంతా పచ్చి పచ్చి జ్యూసెస్ తాగితే దానివల్ల బెనిఫిట్ ఉంటుందా? అందులో అలా ఏది పడితే అది మిక్స్ చేసుకొని తాగితే నిజంగా బెనిఫిట్ ఉంటుందా? డీటాక్స్ అయిపోతుందా మన బాడీ అంటే లేదు, ఖచ్చితంగా అవ్వదు. ఎందుకు అంటే ఆల్రెడీ అవి కూడా ప్రతి ఫ్రూట్, ప్రతి వెజిటబుల్, ప్రతి మనం తీసుకునే ప్రతి ఐటము కెమికల్తో కూడుకున్నది. ఆ రోజుల్లో మనకి ఎరువులు, ఫర్టిలైజర్స్ వేసేవాళ్ళు, ఈరోజు పెస్టిసైడ్స్ వాడుతున్నారు, అంతే తేడా. సో ఫర్టిలైజర్స్తో వచ్చేదానికిను పెస్టిసైడ్స్కి వచ్చేకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో మన బాడీలో ఉన్న విటమిన్స్, మినరల్స్ అన్నీ వాటర్ సాల్యుబుల్ కాదండి. అవన్నీ ఈజీగా మనం వాటర్ తీసుకుంటేనే కరిగి బయట వచ్చేసాయి. సో అవి ఫ్యాట్ కూడా కొన్ని ఉంటాయి. సో ఫ్యాట్వి మనం ఎలా కరిగించుకోవాలి, సో మన బాడీలో ఉన్న వ్యర్థ పదార్థాలని మనం ఏ విధంగా రిమూవ్ చేసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం. సో ఏంటంటే ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ ఉంటాయి, వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ ఉంటాయి. సో కొన్ని వాటర్లో మనం తాగేటివి అయితే కనుక మనకు బాడీ ఈజీగా డీటాక్స్ అయిపోతూ ఉంటుంది. సో కొన్ని కరగనివి కూడా ఉంటాయి, వాటిని మనం ఏం చేయాలి, ఎలా మనము క్లీన్ చేసుకోవాలి అనుకుంటే కనుక నార్మల్గా చూస్తే ఫ్యాట్లో ఉన్నవి మనము క్లీన్ చేసుకోవాలి, అవి కూడా మనము క్లీన్ చేసుకోవాలి. సో ఎలా క్లీన్ చేసుకోవాలి? ఓన్లీ ఫాస్టింగ్ ద్వారానే అది సాధ్యమవుతుంది. వితౌట్ ఫాస్టింగ్ మనం అసలు ఏం చేయలేం. ఎందుకు ఫాస్టింగ్ ద్వారానే అంటే ఎప్పుడైతే ఇప్పుడు మనం చూస్తాము, మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తింటూ ఉంటాం, మన బాడీ క్లీన్ అవుతుందా? మనం త్రీ టైమ్స్ తింటాము, మన బాడీ క్లీన్ అవుతుందా? మనం ఎక్కువ వాష్రూమ్ వెళ్తూ ఉంటామా? వెళ్ళం కదా. మనం మార్నింగ్ తింటాం, ఆఫ్టర్నూన్ తింటాం, ఈవినింగ్ తింటాం. మళ్ళీ మనకి ఎప్పుడు మనం బాడీ అది క్లీన్ అవుతుంది? ఆ మరుసటి రోజు మార్నింగ్కి క్లీన్ అవుతుంది. అది ఎలా క్లీన్ అవుతుంది? ఎప్పుడైతే మనం బాడీకి రెస్ట్ ఇస్తామో అప్పుడే అది మనకి బాడీలో హీలింగ్, రిపేరింగ్, క్లెన్జింగ్ ఈ మూడు జరుగుతాయి. ఎప్పుడైతే మనం బాడీకి రెస్ట్ ఇచ్చినప్పుడే అది రిపేర్ చేసుకొని హీలింగ్ చేసి క్లీన్ చేస్తుంది. ఈ మూడు ప్రాసెస్ అనేది జరుగుతుంది. మరి అలా జరుగుతున్నప్పుడు మనం ఏం చేయాలి, అసలు ఎలా ఫాలో అవ్వాలి, ఎలాంటి టిప్స్ ఫాలో చేస్తే అది మనకు వర్కౌట్ అవుతుంది? నార్మల్గా తీసుకుంటే కనుక మనము గ్యాప్ ఇవ్వాలి, అప్పుడప్పుడు ఫాస్టింగ్స్ ఉండాలి. మన దాంట్లో మనకు తెలిసిన దీంట్లో ట్వంటీ వన్ డేస్ మనం ఫాస్టింగ్ ఉన్నా కూడా మనం మనకి ఎటువంటి ప్రాబ్లమ్ ఉండదు. అన్ని రీసెర్చెస్లో కనుక మనం చూసుకుంటే కనుక అసలు ట్వంటీ వన్ డేస్ ఫాస్టింగ్ ఉండడం వల్ల మన బాడీలో జరిగే మార్పులు ఏమీ ఉండవు. మనము ఎప్పుడైతే వన్ డే ఉండొచ్చు, టూ డేస్ ఫాస్టింగ్ ఉండొచ్చు, దానివల్ల ఏమన్నా ఇంపాక్ట్ ఉంటుందా అంటే నైంటీ నైన్ పర్సెంట్ దానివల్ల ఇంపాక్ట్ ఏమీ ఉండదు. మనకు కూడా ఏమి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ అనేది ఉండవన్నమాట. సో ఏ విధంగా మనము దాన్ని ఇది చేసుకోవచ్చు? సో మినిమం మనము ఎప్పుడైనా సరే సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్ మినిమం ఇచ్చి ఫుడ్ తీసుకోండి. ఒక్క రోజులో ఒక్క రోజు ఒక్క పూట తీసుకున్నా కూడా మీరు కడుపు నిండా తినండి. అన్ని విధాలుగా మీకు ఏదేది నచ్చుతుందో అది తినాలనుకుంటారో అది తిని సిక్స్టీన్ అవర్స్ మినిమం ఫాస్టింగ్ పెట్టండి. మిగతా ఎయిట్ అవర్స్లో మీరు ఒక్కసారి తింటారా, రెండు సార్లు తింటారా, కొంచెం కొంచెం తింటారా, లేదా ఒకేసారి హెవీ మీల్ తింటారా అనేది మీ ఇష్టం. సో ఆ విధంగా ఇస్తే ఏమవుతుంది అంటే మనం ఎప్పుడైతే మన బాడీకి కొంచెం గ్యాప్ ఇస్తామో అది మన బాడీ ఈజీగా దాన్ని హీలింగ్ చేసుకొని బాడీని రిపేర్ చేసుకుంటుంది అనమాట. రిపేర్ చేసుకొని మన దగ్గర ఉన్న బ్యాడ్ సెల్స్ని ఇంప్రూవ్ కాకోకుండా చంపేయడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఎప్పుడు కూడా బ్యాడ్ సెల్స్ ఎక్కువ అవ్వడం వల్ల, మనం ఎక్కువ ఫుడ్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే బ్యాడ్ సెల్స్ డెవలప్ అవ్వడానికి చాలా ఎక్కువగా ఈజీగా బ్యాడ్ సెల్స్ని డెవలప్ చేసేసుకుంటుంది. అదే గుడ్ సెల్స్ కావాలి అనుకున్నప్పుడు బ్యాడ్ సెల్స్ చచ్చిపోవాలి అంటే ఎక్కువ ఫుడ్ పెట్టకూడదు. కాబట్టి ఫాస్టింగ్ స్టేజ్లోనే ఇది మనకు సాధ్యమవుతుంది. సో ఫాస్టింగ్ చేసేటప్పుడు ఏ విధంగా ఫాస్టింగ్ చేసుకోవచ్చు? ఒకవేళ మీరు టూ డేస్ తాగలేదనుకోండి, ఏదైనా లైట్ ఫ్రూట్ తీసుకోవచ్చు, లేదు వాటర్ తీసుకోవచ్చు, నార్మల్ వాటర్, లేదు హాట్ వాటర్లో లెమన్ వేసుకోవచ్చు. మీకు దాంట్లో ఏది జీలకర్ర పౌడర్ వేసుకోవాలనుకుంటున్నారా, అల్లం వేసుకోవాలనుకుంటున్నారా, లేదు తేనె బాగా పనిచేస్తుంది, లేదు బటర్ మిల్క్ తాగాలనుకుంటున్నారా, ఈ వీటితో మీరు ఫాస్టింగ్ చేసి చూడండి, మీ బాడీ ఎంత బాగా క్లీను అవుతుంది. మనకి ఎన్నో మన బాడీలో ఉన్న అన్ని రోగాలను కూడా నయం చేయడానికి ఫాస్టింగ్ అనేది ఒక బెస్ట్ సజెషన్. ఈరోజు కాదండి, ఆ ముందు రోజుల నుంచి కూడా మన పెద్దవాళ్ళు ఏకాదశికని మంత్లో రెండు ఏకాదశులు వస్తే రెండు ఏకాదశులకి ఫాస్టింగ్ ఉండేవాళ్ళు. తర్వాత ఇంకా పండగలు వస్తే పండగలకి ఫాస్టింగ్ ఉండేవాళ్ళు. ఇలా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అప్పుడప్పుడు వాళ్ళు ఫాస్టింగ్ ఉండేవాళ్ళు. ఇప్పుడు మనకి ప్రతి వాళ్ళు ఫాస్టింగ్ చేయొద్దండి, ఫాస్టింగ్ చేయొద్దండి ఎందుకు అంటే, ఎందుకు చేయరు అంటే వాళ్ళ ఫుడ్స్ని వాళ్ళు డెవలప్ చేసుకోవాలి, వాళ్ళ జంక్ ఫుడ్స్ని వాళ్ళు డెవలప్ చేసుకోవడం కోసం వాళ్ళు అలా చెప్తారు. కానీ అది ఎక్కడా లేదండి. ఫాస్టింగ్ చేయడం వల్ల మనం ఏమో నీరస పడిపోతాం అనేది కాదు, మనం వాటర్తో కూడా ఉండొచ్చు. ఫాస్టింగ్ తీ చేయడం వల్ల చాలా రోగాల్ని నయం చేసుకోవచ్చు. ఇది ఒక బెస్ట్ మెడిసిన్. ఏది బెస్ట్, అన్నిటికంటే బెస్ట్ మెడిసిన్ మన హెల్త్ బాగుండడానికి కారణం ఏంటి అంటే ఫాస్టింగ్. కాబట్టి ఫాస్టింగ్ ఉండి ఏదైనా చిన్న light fruit, light juices, light smoothies తీసుకొని మీరు ఎయిట్ అవర్స్కి ఒకసారి మీ ఫుడ్ తీసుకొని sixteen hours intermittent intermediate fasting ఉండి అలా చేసుకుంటే కనుక చాలా మనము బాడీలో ఉన్న బ్యాడ్ సెల్స్ అన్నిటినీ చంపి గుడ్ సెల్స్ని, గుడ్ బ్యాక్టీరియాని డెవలప్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎవరికైనా నెగిటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.